అండి, మీడియా మిత్రులందరికీ వచ్చినందుకు ధన్యవాదాలు. తెలియదు ఏమనగా అమ్మవారు టెంపుల్ మేము ఇక్కడ ఉత్సవం చేసుకోవడం జరిగింది. ఫైవ్ డేస్ నుంచి కొత్తగా అమ్మవారిని తెచ్చుకున్నాం, నల్లపోచమ్మ తల్లిని. మేము అన్నిటికీ కాలనీ పరంగా మంచి చందాలు వేసుకొని కట్టుకొని అమ్మవారి టెంపుల్ కట్టడం జరిగింది. ఇక్కడ ఉత్సవాలు చేసుకోవడం జరిగింది. దానివల్ల గౌరవనీయుల ఈటల రాజేందర్ గారిని, సుధీర్ అన్నని, నరసింహారెడ్డి కార్పొరేటర్ నరసింహారెడ్డి గారిని, శ్రీగన్న నన్ను ఆహ్వానించడం జరిగింది. అందుకు దానివల్ల భాగంగా ఇక్కడ మనం ఉత్సవాలు జరిగినా అధిక సంఖ్యలో జనాలు వచ్చారు. మాకు చాలా మంది భక్తులు చాలా మంది వచ్చారు. మాకు ఇంకా టూ డేస్ టైం ఉంది. ఇంకా టూ డేస్ కూడా కళ్యాణం చేయలేదు. ఈరోజు ఒక విగ్రహావిష్కరణ, యంత్రావిష్కరణ, అమ్మవారి ప్రతిష్ట ప్రతి అయింది, ప్రతిష్టాపన అయిపోయింది ఈరోజు. నెక్స్ట్ మళ్ళీ ఆదివారం రోజు ఉంది కార్యక్రమం, అన్నదానం ఉంది. ఆ రోజు కూడా మీరు ఏమైనా వస్తే అంటే అధిక సంఖ్యలో వచ్చి రాసి మాట్లాడాలని కోరుతున్నాను.
అంటే గతంలో ఇది ఎలా ఉండేది? ఎవరి సహాయ సహకారాలు అందినాయి మీకు ఎలా?
గతంలో గతంలో ఓపెన్ ప్లేస్ ఉండే, ఇప్పుడు మేము ఏమవుతుందంటే మేము ఓపెన్ ప్లేస్ తీసుకొని డివైడ్ చేసుకొని ఇక ఉంటుంటుంటే ఎట్లుంటుంది బాగుండదు అని చెప్పేసి మేము ఆల్రౌండ్ మేము మనిషికి యాభై వేలు అంత వేసి కాలనీ ప్రజలందరూ తలా ఎంతో అంత వేసుకొని మేము కట్టుకొని పారు కూడా తెచ్చుకోవడం, కమిటీ వాళ్ళు కట్టుకోవడం, అందులో భాగంగానే అమ్మవారిని మేము కట్టుకున్నాం.
ఆ.
అది మాకు మంచిగా అనిపిస్తుంది, చాలా సంతోషం. అమ్మవారిని మేము వచ్చినందుకు మాకు చాలా ఇది అనిపించింది. అందుకే మేము టెంపుల్ కట్టుకున్నాం. ఎప్పుడైనా మేము దుర్గమాతని గణేష్ని పెట్టుకుని ఎప్పుడైనా మేము అన్నదానాలు అన్ని కార్యక్రమాలు చేస్తాం. ఆ దానిలో మా ఈ వర్ధనగర్ కాలనీ ప్రజలంతా మాకు సహకరిస్తారు, చాలా బాగుంటుంది. చుట్టుపక్కల కాలనీ వాళ్ళు కూడా మాకు అధిక సంఖ్యలో జనాలు వచ్చేసి మమ్మల్ని హైలైట్ చేస్తారు. ఈ ఇప్పుడు అమ్మవారు పెట్టడం కూడా ఇంకా హైలైట్ అయిపోయింది. నెక్స్ట్ మాకు ఏదున్నా మాకు చాలా బాగుంటుంది. కొన్ని ఇప్పుడు పనులు లేక కాని పనులు కూడా కొన్ని ఉన్నాయి, రోడ్లు సీసీ రోడ్లు కొన్ని ఉన్నాయి. అవి ఇవి కూడా దూరదృష్టిగా వాళ్ళు మా ఆలోచించి రాజకీయ నాయకులు కూడా వాళ్ళని పట్టించుకొని చేస్తే జర బాగుంటుందని కోరుకుంటున్నాను సార్. రాజేంద్ర ఈటల రాజేందర్ కానీ, సుధీర్ అన్న కానీ, కార్పొరేటర్ నరసింహారెడ్డి గారు కానీ దయచేసి ఏదైనా పట్టించుకొని గుడికి రిజిస్ట్రేషన్ కానీ ఇంకేమైనా చేస్తే మేము కూడా అధిక సంఖ్యలో ధన్యవాదాలు చెప్తాం సార్. అలా ఓకే సార్, ధన్యవాదాలు.
రేపు జరగబోయే కళ్యాణానికి ఎవరు ఎవరిని ఆహ్వానితులుగా ముఖ్యమైన వాళ్ళు?
ముందు ముందు జరగబోయే కార్య- కార్యక్రమాలు.
జరగబోయే కళ్యాణానికి చెప్పినాం కదా సార్, ప్రోటోకాల్ ప్రకారం మేము ఆల్రౌండ్ మేము చేసుకున్నాం, వాళ్ళని పిలిపించినాము. వాళ్ళు కూడా రేపు కూడా వస్తారు, ఈ రోజు వచ్చారు. అందరూ ఇక్కడ అందరూ వచ్చారు. కాకపోతే అందులో సుధీర్ రెడ్డి అన్న లేడు, బయటలో ఉన్నాడు. ఈటల రాజేందర్ అన్న కూడా వచ్చి రేపు వస్తున్నారు. సరే అని మాట్లాడి మేము అన్ని చేసుకున్నాం. వాళ్ళు మాకు పెద్దలుగా లోకల్గా మాకు అంత మంచిగానే ఉంటుంది సార్. అవయవాలు ఉంటారు, వాళ్ళు కూడా మాకు అంత నీట్గా ఉంటారు సార్. ఎస్ఐ గారు వాళ్ళు ఎట్లా చూస్తారు డిపార్ట్మెంట్ వాళ్ళ పాపం వాళ్ళది ఏముంది. మాకు రక్షణ సార్ మేము కలిగి రక్షణ కలగాలి, ఏదైనా గొడవలు ఏదైనా కాకుండా చూడంటే సరే సార్ అని వచ్చారు. ఆయన భాగంగా ఆయనతో మా పాపం ఏం లేదు. ఆయనకి సిఐ గారు వచ్చారు, ఎస్ఐ గారు వచ్చారు, అందరూ చాలా మంది వచ్చారు. చాలా బాగున్నది, అంతా అనుకున్నట్టు జరుగుతుంది సార్. అనుకున్నది అనుకున్నట్టు అమ్మవారు టెంపుల్ పెట్టినాం కాబట్టి మాకు కూడా చాలా మంచిగానే ఉత్సాహంతో మనిషి ప్రతి ఒక్క చిన్న పెద్ద అంతా కలిసి మాకు ఉత్సాహంగా పండుగ చేసుకుంటున్నాం అంతే.
జై నల్లపోచమ్మ తల్లికి జై నల్లపోచమ్మ తల్లికి జై.
జై. జై.